నేను గుంటి నాగేంద్ర, వైఎస్ఆర్సిపి కడప నగర యువజన విభాగ అధ్యక్షుణ్ణి. వైఎస్ఆర్సిపి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులైన జక్కంపూడి రాజా గారు గత 9 రోజులుగా రాజమహేంద్రవరం పేపర్ మిల్లు కార్మికుల యొక్క సమస్యల గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ప్రభుత్వం వాళ్ళ సమస్యల్ని పట్టించుకోకపోతే రాజాగారు ఈరోజు ఉదయం 9 గంటలకి ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని తెలియజేయడం జరిగింది. అందుకు గాను ఎటువంటి ఇది లేకుండా నిన్న అర్ధరాత్రి 2:30 గంటలకి మా యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుణ్ణి జక్కంపూడి రాజా గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు ఒక 50 మందిని ప్రివెంటివ్ అరెస్ట్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజల సమస్యలని ఈ కూటమి ప్రభుత్వం ఎటూ పట్టించుకోవడం లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడు ప్రజల పక్షానే నిలుస్తుంది. ప్రజల యొక్క సమస్యలతో ఎప్పుడు పోరాటం నుంచి పుట్టిన పార్టీ కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలని, వాళ్ళ యొక్క కష్టాన్ని ప్రతిపక్ష పార్టీ అయిన మా పార్టీ ఎప్పుడు ముందుండి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే చర్యలు తప్పక చేపడుతుంది. మా జక్కంపూడి రాజా గారి అరెస్టుని చాలా నీచమైన చర్యగా, అరెస్ట్ చేయడంని నీచమైన చర్యగా మేము భావిస్తున్నాము. ఇందుకు గాను ఆయన్ని తక్షణమే విడుదల చేసి రాజమహేంద్రవరం పేపర్ మిల్లు కార్మికుల యొక్క సమస్యలని ప్రభుత్వం స్పందించి వాళ్ళ సమస్యల్ని క్లియర్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.